ఏంట్రా ఏంటంటే బాధ ఏంటి?
తాగుతాడంట పాలు.
ఏం చదువుతాడంట? ఓన్లీ బ్లడ్డా?
రా ప్రిన్స్ అమ్మరా,
చేతితో చేయిపోమన్నారు.
ఇస్తున్నాగమ్మా. అయ్యో.
ఏంటంటాడు బాధ? అమ్మో మళ్ళీ అను, అమ్మో అను.
Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఏంటి రోడ్ మీద వెళ్తూ బ్లాగ్ స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు ఇంట్లో చేసే పనులు అంటే నా డైలీ రొటీన్ వర్క్ చూపించగలుగుతానో లేదో, వీడియో వస్తుందో లేదో అనిపించింది. బయటికి వెళ్తున్నాము. మొన్న రోప్ లైట్కి కనెక్టర్లు తీసుకొచ్చాడు అనమాట. దీంట్లో కొన్ని పని చేయట్లేదు, ఇవి ఎక్స్చేంజ్ ఇవ్వాలి ఉన్నో ఇంకా చాలా సామాన్లు కూడా తీసుకోవాలి. గేట్ లైట్లు కానివ్వండి, ట్యాప్లు రెండు తీసుకోవాలన్నమాట. అవి మర్చిపోయాడు. సో ఆ ట్యాప్లు అవి తీసుకోవాలి. అదేంటంటే
మర్చిపోవటం కాదు అది, అవి కొద్దిగా ముఖ్యమైనవి అండి. ఏమకి నచ్చినయే తీసుకుంటుంది అని చెప్పేసి అవి నేను తీసుకోలేదు. ఏమైనా తీసుకెళ్ళి సెలెక్ట్ చేపిస్తాం. గేట్ లైట్లు కూడా ఇంటి ముందు కనబడతా ఉంటాయిగా, అవి కొద్దిగా మెయిన్ అయ్యి తినే తీసుకుంటుంది అని చెప్పి అవి కూడా తీసుకోవాలా. అందుకని దాంట్లో తీసుకొని వెళ్తున్నాను అనమాట ఇప్పుడు.
ఇంకా అది ప్రిన్స్ అమ్మని ఈరోజు స్కూల్కి పంపించలేదండి. అదే కొంచెం అది లోషన్ రాస్తున్నాం కానీ ఇంకొంచెం ఎక్కువగా ఉందన్నమాట. అందుకే ఇంకోటి ఒళ్ళు కూడా వేడెక్కింది, అందుకే ఇంక ఈరోజు అయితే పంపించలేదు తనని. ఇదిగోండి, మీకు వాటర్ గురించి చెప్పాం కదా, కృష్ణానది వాటర్. ఈ వాటరే వస్తూ ఉంటాయి మాకు. ఎంత ఎర్రగా ఉన్నాయి చూసారా? వ్యూ బాగుంది కదా, వ్యూ ఎంత బాగుంది కదండి. సో మా సైడ్ అయితే ఈ కొండలు ఎక్కువ అనమాట. ఈ కొండలు కానీ వాటర్, కృష్ణానది పక్కనే కదా. సో ఇది దాని అక్కడ చేపలు పడుతున్నారు, కనిపించిందా? బాగుంది. పద బుజ్జి. కృష్ణా బ్యారేజ్ వచ్చేసామండి ట్యాప్స్ దగ్గరికి అయితే. అలాగే షింక్స్ కూడా, షింక్ వాష్ బేసిన్ అని చెప్తున్నాను కదా, అది ఈ టైప్ అనమాట. బయట బ్రష్ చేసుకోవడానికి అవి వాటికి. ఇంకా గేట్ లైట్ ఇది తీసుకుంటే ఎలా తీసుకుంటాము. ఇంకొక మోడల్ చూపించారు మొన్న, మ్యాగీ ఫొటోస్ తీసుకొచ్చారు కానీ అది వీడియో ఫోటో అదే ఇక్కడైతే ఏం లేవు, ఫొటోస్ ఉంటే చూపించారు. చూస్తున్నామండి. ఇవే అసలు ఈ వర్క్, సిమెంట్ వర్క్ కానివ్వండి, ఆ వర్క్ కానివ్వండి, అదంతా ఒక లెక్క అయితే ఇప్పుడు ఫిక్స్ చేసేవన్నీ ఒక లెక్క అనమాట. లైక్ ఈ బేషన్స్ కానివ్వండి, మిర్రర్స్ కానివ్వండి, ఇంకా వెళ్ళి అదే సీలింగ్ లైట్లు కానివ్వండి, స్విచ్ బోర్డులు కానివ్వండి, ట్యాప్లు కానివ్వండి, ఇవి అసలు బాగా కనపడేవి ఇవే కదా. సో ఇల్లు ఎంత ఏదిగా కట్టినా కూడా అయ్యే కనపడేవి అవి కాబట్టి అవి మంచిగా తీసుకుంటే బాగుంటుందని. ఇంకా అలాగే కాలింగ్ బెల్ ఒకటి తీసుకోవాలి. చూపిస్తాను నేను మీకు ఏమేమి తీసుకుంటున్నాను. సో ఇంక ఇవాళ ఇంటి దగ్గర బ్లాగ్ కాదు కుదరదు కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట.
ఇంకోటి
ఇది బాగా నచ్చింది బుచ్చి,
వద్దన్నా కదా అప్పుడు నేను చూపిస్తే బాగుంటుంది.
చూస్తే బాగుంది,
కిచెన్ కౌంటర్ టాప్ అందులో ఇంకో మోడల్ కూడా ఉంది దగ్గర.
సూపర్ ఉంది, ఇది
అరే ఇంకోటి కూడా ఉంది కదా నీ దగ్గర,
చాలా ఉన్నాయి ఫోన్ పెట్టినా
బాగుంది.
ఇందులో నీ ఫోన్లో చూపించు. ఇదిరా ఎక్రాలిక్, ఏది ఇదా?
ఎక్రాలిక్ అంట,
ఎక్రాలిక్లు అయ్యా అవి ఇవి కూడా ఎక్రాలిక్లేనా?
టంబర్ హోల్డరు ఇప్పుడు
ఇవేం వద్దులే కానీ అవి
అనుకి ఇదిగో ఈ లైట్ నచ్చిందంటండి. ఇది కాకపోతే ఇంకో విషయం ఏంటంటే ఆ కిచెన్కి మనం లోపల బాక్స్లా పెట్టించాం కదా అక్కడ.
నేను అనేది ఇలా తీస్తే పైప్ ఇలా వస్తుంది, వస్తే
అరే ఆ మోడల్ ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయిగా.
చూపించు. పిచ్చి కాకుండా కొద్దిగా మంచిగా చూపించు.
అది
మొన్న నాకు చూపించు, ఇదిగో అది చూపించాడండి. ఇది కొద్దిగా డెలికేటెడ్గా ఉంది ఇది. అది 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 చూడు,
ఇదా ఎలా వద్దు, ఇలా ఉండదు, గట్టిగా ఉంటుంది.
అది స్ప్రింగ్ యాక్షన్ పోయిందని అంటున్నాడులే.
ఇక్కడ బటన్స్ చేంజ్ చేస్తూ ఉంటే ఇట్లా మొత్తం వచ్చేసి క్లీన్ చేస్తూ ఉంటుంది, బాగుంటుంది అది.
కానీ ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మీకు షింక్ పైపులు చూపిస్తాను.
చూసావా? ఇది ఒకటి
మళ్ళీ మీరు వదిలితే లోపలికి వెళ్ళిపోతాయి.
ఓహో
ఇది మనం తీసుకున్నాం అనుకో, ఈ వైరు ఈడొచ్చేసి కింద కూర్చొని లాగుతూ ఉంటాడంట.
కాదు, ఈ వెయిట్ వస్తాయి. ఆ వెయిట్ దీనికి పెడితే
ఎంత ఉంది రా అసలు వెయిట్ ఇది?
ఓ అమ్మో,
ఉంటుంది. అది ఇంకా గోల్డ్
అన్నిటికీ అలాగే ఇస్తాడా సెటప్? అదొక్కటేనా? స్ప్రింగ్ యాక్షన్ ఏమైనా ఇస్తాడా?
ఓన్లీ ఈ పంపుకి అదే వస్తుంది, ఇంక ఏ రాదు.
ఆహా, చూసారా అండి, కొత్త కొత్త మోడల్ అన్నీ వచ్చేస్తున్నాయి.
ఇలాంటి మోడల్కి అదే వస్తుంది.
ఇందులో మోడ్స్ మారుతాయారా మాము?
మారిద్ది కదా, ఇది ఫ్లో ఉన్నాయి కదా రెండు.
ఓకే, ఇదిగోండి పైన మనం షింకుకి కొత్తగా ఒక మోడల్ పెట్టాం కదా, దానికోసమని ఇదిగోండి ఈ ట్యాప్స్. అరే మాము ఏంటి అక్కడ పింక్ కలర్ తీసుకుందామా, వద్దు గోల్డే పెడదామా అక్కడ ఒక చోట?
పింక్ ఓకేనా? ఏమో నాకు అది ఐడియా లేదు, నువ్వే ఒకసారి ఆలోచించి.
ఇదిగోండి ఎన్ని మోడళ్ళు ఉన్నాయో చూడండి, రకరకాల మోడళ్ళు ఉన్నాయి. ఈ ట్యాప్స్ ఇవన్నీ షింకులు. ఫస్ట్ అసలు ఇది తీసుకుందాం అనుకున్నా షింక్, ఈ షింక్ మీదకి గోల్డ్ పెడదాం అనుకున్నాను, వద్దు అంది.
నేను ఎందుకు వద్దన్నానంటే కింద వుడ్లో కలిసిపోయింది, ఇది మార్బుల్లో కలిసిపోయింది, ఇంకా అసలు అది కనపడదు, వేరియేషన్ తెలియదు అని చెప్పేసి వద్దన్నాను నేను.
కింద కూడా అదే వస్తుందిగా అదే. ఓకే,
అది నచ్చిందమ్మా నీకు?
ఆ ట్యాప్ బాగుంది కదా బాబా, ఇటు తిప్పితే వాటర్ రావటం కదా, కొత్తగా వచ్చింది. నేను అంటే ఇదిగోండి ఇలాంటి ట్యాప్ తీసుకుందాం అని చెప్పేసి, బాగుంది ఇది కొత్త మోడల్. అరే మొన్న నాకు చూపించకుండా ఈఎంఐ వచ్చాక చూపిస్తే ఇప్పుడు నా మీద ఎగిరిద్ది గారా.
మళ్ళీ అంటారు మాకి పైన ట్యాప్ ఉండాలి, ట్యాప్ లేకుండా ఉండకూడదు అంటే మళ్ళీ అదే మోడల్. ఇది చాలా బాగుంటుంది. దాని మీద ఇది పంపుకోవాలి గోల్డ్ అట్లా గోల్డ్
లోపల
మొత్తం 3 కలర్సా ఫ్రెండ్స్?
మూడు కలర్లు.
ఇదిగోండి, దీనికోసం మెయిన్ ఆగింది. 3 పైన షింక్ దగ్గరికి అనమాట.
ఇది బ్రాసా తుప్పు పట్టకుండానా?
తుప్పు కొడితే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్, దానికి ఇబ్బంది లేదు.
అవునా? ఆ వాల్స్కి కలర్స్కి ఇది సెట్ అవుద్ది. పిస్తా గ్రీన్ కదా.
ఫ్రెండ్స్ మీకు ఎలా అనిపించింది మూడిట్లో? బ్లాక్ బాగుందా, స్టీల్ బాగుందా?
అండ్ ఇట్లా గోల్డ్ ఈ కాంబినేషన్లోనే ఉంది అది కూడా, కాకపోతే స్క్వేర్. అది మీకు చూపిస్తాను నేను అక్కడికి వెళ్ళి.
ఇదిగో ఈ మోడల్లో ఉంటుంది, ఈ టైప్ ఉంటుంది.
అలాగే కొంచెం బాగుంటుంది.
మీకు ఏం నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మనకైతే అదిగో అలా గోల్డ్ బాగుంది,
ఇలా పెట్టి చూపిస్తాను. ఈ వైట్ కేక్ సెట్ ఏందో చెప్పండి. బాగుంది, ఏదైనా బాగుంది,
స్టీల్ బాగాలేదు అసలు, బ్లాక్ కానీ
అసలు కనపడట్లేదు ఇది. ఈ రెండు కొంచెం లేదు, ఇది తీసుకో, డిఫరెంట్
గోల్డ్
బాగుంటుంది. ఆ రౌండ్ మిర్రర్కి ఇది ఆ బేషన్ సూపర్గా సెట్ అయింది.
బాగుంటుందిరా. బాగుందనా, నిజంగా బాగుంది.
ఇంకా
ఓకే,
ఇంకా ఇదిగోండి ఫోటో పెడుతున్నా, ఏది బాగుందో చెప్పండి మీరు. మేమైతే గోల్డ్ సెలెక్ట్ చేసాం, గోల్డ్ తీసేసుకుంటున్నాం, మీకేమనిపిస్తుందో చెప్పండి.
ఇందులో బ్లింక్ అవుతూ వస్తుంది పింక్ అండి.
మామ పెట్టరా ఒకసారి పెట్టు.
నీట్గా ఉండేది, గట్టి పని చేస్తుంది.
వద్దు.
కుర్రోళ్ళు తెచ్చుకోలేదా?
వద్దని చెప్పాను నేను.
ఏంటి బ్లింక్ ఎందుకు అవుతుంది? ఓకే
అంతే, అవి కొన్ని కొన్ని క్యాంప్స్కి అంతే అది.
కాదు, అది అది ఇంకొక ఆయన కొడితే కూడా అదే
ఓకే,
1200 అడిగాడు, 1000 ఇస్తా అన్నా.
వస్తుంది.
కాదు సార్, కాదు సార్,
లైటింగ్ ఏదైనా ఎల్ఈడి అంతే వస్తుంది.
ఇప్పుడు అది వేసి నువ్వు వీడియో తీయడానికి కూడా
కాదు సార్.
ఓకే.
అవ్వదు అండి. ఇందులో మోడల్స్ అంట, ఇది ఒకటి బాగుంది.
ఇది బాబా, ఇదిగో బాబా గోల్డ్ బిగించి బిగిస్తే అది అలా వస్తుంది.
గోల్డ్ ఇలా వస్తాయి. ఇక్కడికి కాదులేండి ట్యాప్ మనం తీసుకుంటాం.
షింకు మామూలుగా ఇదిగోండి,
లే ప్రిన్స్ అమ్మ ఒకసారి చూపిద్దాం.
ఇదిగోండి ఇలాంటి షింకులు వస్తాయి తెలుసుగా. ఇలాంటి టీ
టీ షేప్
బయట మనం స్టెప్స్ ఎక్కుతాం కదా, ఆ స్టెప్స్ బయటికి బ్రష్ చేయడం కాబట్టి ఇలాంటి షింక్ ఒకటి పెట్టించుకుందాం చెప్పి అనుకున్నాము. ఇదిగో ఇలాంటి మోడల్స్ వస్తాయి అన్నమాట కింద డిజైన్లు. పెద్ద కాస్ట్ వేరియేషన్ ఏం లేదు. ఇది ఒక మోడల్. సో అదే కాస్ట్లో వీటిల్లో తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ మూడిట్లో ఏది బాగుంది? అనుకేం ఇది నచ్చిందంట, ఇది బాగుంది బావా, ఎలివేషన్ కాటికి సెట్ అయ్యేటట్టుకుంది అని చెప్పేసి అంటుంది.
ఏ నాకు నచ్చి లైన్.
బాగుంది.
ఏది నచ్చిందమ్మా?
నీకేది? వైట్ బ్లాకా? నాకేం ఇది నచ్చింది. అరే అమ్మ, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చింది. అనుకి ఇది, నాకు ఇది, ప్రిన్స్ అమ్మకి ఇది అనమాట. సో అది ఇంకోటి ఇదిగో ఇలాంటి మిర్రర్స్ కూడా తీసుకోవాలి.
ప్రిన్స్ గా టేస్ట్ ఎవరికి కావాలి, ఏం అవసరం లేదు మాకు. కావాలి బెట్ట.
సో అది
మిర్రర్స్ కూడా ఇవి బాగున్నాయి.
గేట్ లైట్లు ఇవి తీసుకుందాం అనుకుంటున్నాము, అవి కొద్దిగా లైటింగ్ ఎక్కువ వస్తుంది.
మిడ్లోవి.
ఇంకోటి ఏమో ఇవి ఉంటాయి బావా, ఆటోమేటిక్ లైట్ మారుతా ఉంటుంది, రెడ్ బ్లూ గ్రీన్ అలాగా
వద్దులే మనకు అంత. బావా అన్నీ ఉన్నాయి కదా వీళ్ళ దగ్గర, ట్యాప్స్, పంపులు
అన్నీ ఉన్నాయి. ఇగో ఫ్యాన్లు కూడా ఉన్నాయి.
అన్నీ తీసుకోవచ్చు. ఒక్క ఇల్లు స్టార్ట్ చేసామంటే మొత్తం ఇంకా ప్లంబింగ్ వర్క్ మొత్తం వీళ్ళ దగ్గర
ఏంటి పప్పు
ఉన్నాయి
చేయించేసుకోవచ్చు.
చేప
కొంచెం తక్కువగా ఇస్తున్నారండి, బయటతో పోల్చుకుంటే చాలా తక్కువ వస్తుంది.
చేప తింటా.
అది చేప టైప్
చేప టైప్ బాగున్నాయి మోడల్స్ కూడా షింకులు. ఇదే ఏదో ఫైనల్ చేయవే.
తీసుకుందాం బావా.
ఏది
వచ్చిందన్నావుగా,
బాగుంది.
నచ్చింది.
కింద వైట్ అవి వస్తాయి కాబట్టి ఇది తీసుకున్నా పర్వాలేదు.
బాగుంది, నేను వచ్చిందిగా. కొద్ది పెద్దగా కూడా ఉంది సైజు. లేదండి, ఆఫీస్ టైం అయింది నాకు. లేండి.
మేము
అమ్మ హోటల్.
మా హోటల్ టిఫిన్ చేస్తున్నామండి.
ఇంకా
ఇప్పుడు కిచెన్లో లైటింగ్ పైన కుక్ చేసేటప్పుడు లైటింగ్కి సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకుంటున్నారనమాట. ఇవి
ఇవన్నీ చెక్ చేసుకునేసరికి అయిపోతుంది.
నాకైతే విసుగు వస్తుంది, ఓపిక అసలు లేదు. ఇంతసేపు ఆయన లైట్లు వేసి అవి చెక్ చేసుకొని ఆ బ్రైట్నెస్ సరిపోతుందా లేదా, ఇంకా అంటే అదే కదా మన ఫ్యూచరు. సో మంచి తీసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నాడు. గేట్ లైట్లు ఇవి బాగున్నాయి కదండి, ఇలా బ్లింక్ అవుతూ కలర్ చేంజ్ అవుతా ఉన్నాయి. ఇవి ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ వస్తుంది, బాగున్నాయి. మళ్ళీ దారి కనపడదేమో, ఇవైతే కొంచెం దారి కనపడేది కదా వైట్ లైట్ అయితే అని నాకు అనిపించింది. ఒకసారి సజెస్ట్ చేయండి, ఒకటే ఆపుతాను, ఇదే తీసుకోమంటారా ఇదే తీసుకోమంటారా అనేది చెప్పరా, దాన్ని బట్టి తీసుకుంటాను.
వేరే
ఇక్కడే 2 అయిందండి, 2 దాకా ఇక్కడే.
2 అయిపోయింది అప్పుడే టైం.
వీడియో ఎప్పుడు ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఏం లేదు, డైరెక్ట్ వాయిసే చేశాను మంచిగా. జస్ట్ లక్కీ గడ పాలప్పుడే, అది కూడా డైరెక్ట్ వాయిస్ పెట్టేస్తా ఆడ అడిగింది. సో ఇప్పటి వరకు తీసిన వ్లాగ్ అయితే ఇది
ఏం షింకు తీసుకున్నా ఏంటో ఒకసారి ఇంటికి వెళ్ళాక చూపించేస్తే మీకు క్లారిటీ వచ్చింది ఈరోజు ఏం షాపింగ్ చేశాను.
కంప్లీట్ అయిపోతుంది.
ఇంకేం తీస్తాను, టైం 2 అయింది, ఇంటికి వెళ్ళేసరికి 2:30 3 అయ్యిద్ది, అది అప్లోడ్ చేసేసరికి సరిపోద్ది. ఇంకేం తీస్తాను, డైలీ వ్లాగ్ షూట్ చేసేది ఏం లేదు.
హలో ఫ్రెండ్స్, నేను లేననుకున్నానా? ఉన్నాను. లక్కీ ఒక్కటి లేదు.
ఇష్కి ఇష్కి వచ్చింది, ఇష్కి వాళ్ళని రాలేదు, మర్చిపోయింది. ఇష్కి ఇష్కి అంట
ఇంకో ఇదేంటో చెప్పండి.
ఇట్లా నేను చెప్తా.
ఎన్న.
N A
love.
G.
ఇది
సో ఇదండి వ్లాగ్ అయితే, వెళ్ళాక చూపించేస్తాను వ్లాగ్ని అయితే.
ఏమేమి తీసుకున్నాను చూపిస్తాను, షింకు చూపిస్తాను నేను, షింకు చూపిస్తాను ఇంటికి వెళ్ళాక.
వీడియోని ఫస్ట్ లైక్ చేయండి. నాగి వాళ్ళేమో బండి మీద వస్తున్నారండి. నేను ఇవన్నీ తీసుకొని ముందైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఆటో మాట్లాడి ఆటోలో అయితే అన్నీ ఎక్కించారనమాట.
నేను ముందు వెళ్ళేసి పనోళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటారు. న్యాగీ ఇంకొన్ని తీసుకోవాలి, వాటితో పని లేదు వాళ్ళకి. ఆయన నిదానంగా అవి తీసుకొని వెనకాల వస్తున్నారనమాట. వ్యూ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అసలు అప్పటికప్పటికే ఎండ కొట్టి బాగా ఉక్క తీసింది. సడన్గా ఆటో ఎక్కి వచ్చే టైంకి మొత్తం చల్లబడిపోయి మబ్బులన్నీ కమ్మేశాయి అనమాట. సో అలా ఆటోలో బ్యారేజ్ మీద వెళ్తుంటే మంచిగా అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ చిన్న వ్యూ అయితే నేను తీసాను. ఆ కొండ కృష్ణ బ్యారేజ్ దుర్గమ్మ టెంపుల్ అంటే ఈ కొండ కంపల్సరీ చూపిస్తారు. సో నాకు అది గుర్తొచ్చింది అనమాట చూడగానే, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించింది మీకు? చేసానండి నేనైతే ముందు తీసుకొని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక మిర్రర్ తీసుకున్నాము. వచ్చాక చూపిస్తా అన్నాను కదా, ఇది నాగి ఇంకా రాలేదు, వ్లాగ్ లేట్ అయిపోయిద్దాం అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఇది ఒకటి తీసుకున్నాము, వాష్ బేషన్, ఆ మిర్రర్ ఒకటి. ఇంకేం తీసుకున్నాను అనేది అక్కడ పని దగ్గర తీసుకెళ్లారు వాళ్ళు, అవి తీసుకెళ్ళి చూపిస్తాను. పొద్దున ఇవి తోముకొని వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. మీకు ఇక్కడ వేసాను గంటలు, అవి తోమేసి పెట్టుకొని వెళ్ళాను. ఇవి వచ్చేసి ఇక్కడ గేట్కి లైట్లు ఉంటాయి కదండి, అవి 2 లైట్లు. ఇదేమో వీడియో కోసం, లైటింగ్ కోసం ఈ పెద్ద మిర్రర్స్ అనమాట. ఇవేమో మామూలు ట్యూబ్ లైట్లు. వాళ్ళు పైన ఉన్నారు, ఎక్కడ ఉన్నారు? పెయింట్ వాళ్ళు వచ్చారా అన్న? ఇదిగోండి రోప్ లైట్ పింక్ కలర్ది తీసుకున్నాము. ఇవి ట్యాప్స్కి సంబంధించినవి అవన్నీ. మెయిన్ మీకు చూపించాల్సింది ఇదిగోండి ఎన చేతిలో ఉన్న యూనిట్ ఇది. ఇక్కడికి బాగుంది. ఎంత ఆశపడతామో అంత ఇదైపోతాం, అసలు అంత బాధ వచ్చేసిద్ది. ఇక్కడ ఈ ట్యాప్స్కి ఈ స్టీల్ ప్లేట్ ఉంటుందిగా, ఆ ప్లేట్స్ సపరేట్గా తీసుకోవాలేమో, తీసుకోలేదు. మేస్త్రి అనే తీసుకొచ్చారు, ఇవి తీసుకోలేదు. ఎంత అగ్లీగా ఉన్నాయి అసలు, అట్లా ఎట్లా వాడుకుంటాం? టైల్ పగిలినట్టు ఇక్కడ మక్కొచ్చినా కూడా స్టీల్ ప్లేట్ ఉండాలి. గాడీలు ఇలా కనపడతా ఉంటే ఎంత గలీజ్గా ఉంటుంది. ఇది కిచెన్లో, ఇది ఒకటి, ఇది బాత్రూంలో. ఇది ఇట్లా గాడీలు కనపడుతుంటే ఎంత గలీజ్గా ఉంటుంది. ఇట్లాంటి ప్లేట్స్ రావాలి, ఈ ప్లేట్స్ రావాలి, రాలేదని అంటున్నారు. ట్యాప్స్కి ఇవ్వాలి, మరి విడిగా తీసుకోవాలో వాటికి వస్తాయో ఏం తెలీదు. ఈ ప్లాస్టిక్ వాటికే ఇచ్చారు. ప్లాస్టిక్కి చూడండి ఇవన్నీ వచ్చాయి వీటికి ప్లేట్స్ వెనకాల, స్టీల్ వాటికి రాలేదు. ఎంత సాటిస్ఫాక్షన్ ఉండదు, బాధేసేది. ఇవి చిన్న చిన్నవి కానీ చాలా ఇదిగా ఉంటాయి. ఇది చూడండి ఇట్లా ఊగుతుందో, ఇది ఇక్కడ మక్కు పెడితే ఆగిద్దేమో కానీ బా. ఇవి చిన్న చిన్నవి అయినా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు, మనసులో గిల్లి ఉంటా ఉంటుంది. అట్లా ఇదికి తీసుకెళ్ళిపోతుంది. ఆ ట్యాప్ కూడా చూడు ఎట్లుందో, అదే గోడకున్న ఎంత బాగుండేది, చూడు ఎట్లుందో. ఇది తీసేమను, ఇదైనా తీసేసి కింద దానికన్నా ఏమను, అక్కడ రాలేదు కదా.
ఇక్కడ టైల్స్ వస్తాయి కదా.
ఇదండి వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి వీడియోని అయితే కామెంట్ చేయండి మీకు తోచింది. And please subscribe to my channel. Bye all of you, have a good day.